ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుంది సబ్స్క్రైబ్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అంతేకాకుండా మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇలా చేయడం ద్వారా ప్రతి మంది చూసే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీలాగే వారు కూడా చూస్తారు, వారు కూడా ఎడ్యుకేషన్ పరంగా మన ఛానల్ని యూజ్ చేసుకుంటారు. ఓకేనా? మన ఛానల్ ప్రతి ఒక్కటి డైలీ డిఎస్సి పర్పస్ వీడియోస్, అదేవిధంగా ఏపీటీఎస్ Job Aspirants కోసం ఎడ్యుకేషన్ జా జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం అనేది ఉదయం ఏడున్నరలోపు అందించడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో సోషల్కి సంబంధించిన సిలబస్ అనేది అప్లోడ్ చేశాను. అదేవిధంగా ఎస్జిటి న్యూ సిలబస్ని తెలుగులో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ ఇంగ్లీష్లో ఉంది కదా, దాన్ని నేను తెలుగులో కన్వర్ట్ చేసి ఇచ్చాను, అది కూడా చూడండి. అదేవిధంగా నాన్ లోకల్ కింద ఎవరైతే అప్లై చేస్తున్నారో ఈ యొక్క తెలంగాణ డిఎస్సి లేదా టీఆర్టీకి చాలా మంది డౌట్స్ వస్తున్నాయి. సో వారికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. కింద డిస్క్రిప్షన్స్ ఆల్ లింక్స్ ఉన్నాయి. ఓకేనా? ఆల్ లింక్స్ ఉన్నాయి, తప్పకుండా అవి చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు జంతు ప్రపంచంలోని జీర్ణ వ్యవస్థ గురించి. ఈ యొక్క జీర్ణ వ్యవస్థలో ఉంచే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది కేవలం మీ డిఎస్సికే కాదు, ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా యూజ్ అవుతుంది. సో మీరు దీనికి బాగా యూజ్ చేసుకోండి. మీ దగ్గర ఏమైనా మెటీరియల్ ఉంటే ఆ మెటీరియల్కి సంబంధించిన దగ్గరగా పెట్టుకొని చదివితే ఇంకా బాగుంటుంది. సో చూడొచ్చు గైస్, మీరు ఈ యొక్క మొత్తాన్ని బాగా అండర్స్టాండ్ చేసుకొని బాగా చదువుకోండి. మానవుని యొక్క జీర్ణ వ్యవస్థలో దాని గురించి కూడా ఇచ్చారు. సో మంచిది డేటా అయితే ఉంది. సో కింద డిస్క్రిప్షన్లో ఆల్ లింక్స్ ఉన్నాయి. ఓకేనా? నేను కింద టెక్స్ట్ బుక్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ కూడా అవైలబుల్గా పెట్టాను. ఆ టెక్స్ట్ బుక్స్ని డౌన్లోడ్ చేసుకొని ఏవైతే ఈ యొక్క జీర్ణ వ్యవస్థ యొక్క టాపిక్స్ ఆ యొక్క టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయో వాటిని వీటిని పెట్టుకొని చదువుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైతే మెటీరియల్ లేక ఇబ్బంది పడుతున్నారో, లేకపోతే కోచింగ్ సెంటర్స్కి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నారో, సో వారికి యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్కి షేర్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ పొందుతారు. ఓకేనా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ ఇవ్వండి. Thank you.